Hi friends, welcome to the my channel. భారతదేశంలోని ఆలయాలు ఈజిప్ట్ పిరమిడ్ కంటే కూడా గొప్పవా అన్న ప్రశ్న వచ్చింది. అప్పుడు ఇండియాలోని ఆలయాల గొప్పతనం గురించి కొన్ని విషయాలు తెలిసాయి. ముందుగా భారతదేశ చరిత్ర గురించి తెలుసుకోవాలి. అయితే మనం ఇప్పుడు కనీసం నీడ కూడా నేలపైన పడని ఒక ఆలయం గురించి తెలుసుకుందాము. ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయం నీడ అనేది ఎందుకు నేలపైన పడదు అన్న రహస్యాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోనికి వెళ్తే తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరులో కల బృహదీశ్వర ఆలయము. తమిళనాడును తంజావూరు కల్చర్ హబ్గా చెప్పుకోవచ్చు. ఈ పట్టణాన్ని చాలా రాజవంశాలే పాలించాయి. శతాబ్దాలుగా ఈ పట్టణము కళలకు, భారతీయ వాస్తు శాస్త్రీయతకు, హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచింది. తంజావూరు పట్టణంలోని బృహదీశ్వర ఆలయము భారతీయ పురాతన ఆలయాలలో ఒకటి. ఈ ఆలయ సందర్శనకు రోజు వేలాదిగా పర్యాటకులు తంజావూరు వస్తూ ఉంటారు. మన దేశంలోని అతిపెద్ద దేవాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ పురాతనమైన ఆలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. బృహదీశ్వర ఆలయంలోని కొన్ని ప్రత్యేకతల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ దేవాలయం వైశాల్యంలో చాలా పెద్దది. ఇంత పెద్ద ఆలయానికి నీడలేని దేవాలయంగా ప్రతీది. రోజులో ఏ సమయంలోనూ ఈ దేవాలయం నీడ నేల మీద పడదు. అంతేకాదు, ఈ ఆలయానికి ఎన్నో రహస్య మార్గాలు కూడా ఉన్నాయి. బృహదీశ్వర ఆలయంలోని మూల విరాట్ శివుడు రామేశ్వరము, మధుర వంటి ఇతర దక్షిణ భారత ఆలయాల మాదిరిగాని ఇతర దేవతల ఆలయాలు కూడా ఈ ప్రాంగణంలో ఉన్నాయి. వీటిలో నంది, పార్వతి, కార్తికేయ, గణేశ, సభాపతి, దక్షిణామూర్తి, చండేశ్వర, వారాహి దేవాలయాలు కూడా ఉన్నాయి. యునెస్కో ఈ ఆలయాన్ని వరల్డ్ హెరిటేజ్ జాబితాలో చేర్చింది. ఈ ప్రాంతంలోని ఇతర ఆలయాలన్నింటినీ కలిపి the great living Chola Chola టెంపుల్స్గా పిలుస్తారు. దీని నిర్మాణం పదకొండవ శతాబ్దంలో జరిగినట్లుగా చెబుతూ ఉంటారు. అంటే దాదాపుగా వెయ్యి సంవత్సరాల పురాతనమైన ఆలయము. మధుర మీనాక్షి ఆలయం కంటే కూడా పురాతనమైనదిగా దీన్ని చెప్పుకుంటారు. ఇది ద్రవిడ వాస్తు శిల్పకళ నైపుణ్యానికి నిలువుటద్దం వంటిది. ఎత్తైన గోపురం, విశాలమైన కోటను తలపించే ప్రాంగణము, పెద్ద ప్రధానమైన ఆలయము, దాని చుట్టూ నిర్మించిన అనేక మందిరాలు, శాసనాలతో ఇది చాలా పెద్ద ఎత్తున భారీ కట్టడము. ఈ కట్టడంలో ఉన్నటువంటి అలంకరణ వాస్తుశిల్ప ప్రత్యేకతగా కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి మూడు ప్రధానమైన ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. వాటిలో రెండు భారీ నిర్మాణాలు, వీటి గుండా ఆలయంలోనికి ప్రవేశించవచ్చు. ఆలయం చుట్టూ ఉన్న భారీ ప్రహరీ గోడలను తలపింపచేస్తాయి. రెండో ద్వారాన్ని కేరళాంతకం తిరువానం అని, మూడవ ద్వారాన్ని రాజరాజన్ తిరువాసల్ అని పిలుచుకుంటారు. కేరళాంతకం తిరువాల్ అనే ద్వారాన్ని రాజరాజ చోళుని విజయ స్మారకంగా నిర్మించారు. ఈ ద్వారం శివుడు, పార్వతి, గణేశుడు, విష్ణుమూర్తి సహా అనేక హిందూ దేవతల చిన్న చిన్న మూర్తులతో అలంకరించబడి ఉంటుంది.
ఈ ద్వారం దాటగానే చెప్పులు విడిచి నడవవలసి ఉంటుంది. తర్వాత వచ్చే ద్వారము మరింత సంక్లిష్ట చెక్కడాలతో ఉంటుంది. ద్వారానికి ఇరుపైపులా ద్వారపాలకుల రాతి విగ్రహాలు పహారాగా ఉంటాయి. ఇక్కడి శిల్పాల్లో అనేక పురాణ కథలను కథావస్తులుగా మనకు కనబడుతూ ఉంటాయి. ఈ ద్వారం గుండా లోపలికి ప్రవేశించగానే కనిపించేది పెద్ద నంది విగ్రహము. ఇది దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహము. నంది వెనుకగా కొద్ది దూరంలో ప్రాంగణం మధ్యలో కుడి భాగాన ప్రధాన ఆలయం ఉంటుంది. ఈ గర్భగుడిలో శివ, శ్రీ విమానమూర్తులు ఉంటారు. ఈ ప్రధాన ఆలయ గోడలపై శివపార్వతుల వివిధ రూపాలు శిల్పాలుగా ఉంటాయి. తూర్పు గోడపై నిలబడి ఉన్న లింగోద్భవ శివుడు, పాశుపత మూర్తి ఉంటారు. అర్ధమండపం వైపు దారికి ఆనుకొని రెండు ద్వారపాలక మూర్తులు ఉంటారు. దక్షిణ గోడ మీద భిక్షాటన, వీరభద్ర, దక్షిణామూర్తి, కాలాంత నటరాజ మూర్తులను, వీటితో పాటు రెండు ద్వారపాలక మూర్తులను కూడా ఇక్కడ మనం చూడవచ్చు. పశ్చిమ గోడ మీద హరిహర లింగోద్భవ, చంద్రశేఖరుడు, ప్రభావళితో కూడినటువంటి చంద్రశేఖరుడితో పాటు రెండు ద్వారపాలక మూర్తులు కూడా ఉంటారు. ఉత్తర గోడ మీద అర్ధనారీశ్వరుడు, గంగాధరుడు, పాశుపత మూర్తి, శివలింగాన మూర్తితో పాటు రెండు ద్వారపాలక మూర్తులు ఉంటారు. గుడి లోపల పెద్ద శివలింగమే ఉంటుంది. బృహదీశ్వర దేవాలయము ప్రాంగణం పొడవునా అనేక దేవతా క్షేత్రాలు ఉన్నాయి. వీటిలో కుడ్య చిత్రాలు, పెయింటింగ్స్ కూడా ఉంటాయి. అంతేకాకుండా మరాఠా రాజు శరభోజీ నిర్మించిన నూట ఎనిమిది శివలింగాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయ నిర్మాణం చాలాసార్లే జరిగింది. ఎన్నోసార్లు దాడులకు కూడా గురైంది. మరెన్నోసార్లు పునరుద్ధరించబడింది అని చెప్పవచ్చు. చోళులు, మరాఠాలు, నాయకులు, రకరకాల రాజవంశీకులు ఈ ఆలయ నిర్మాణం చేశారు. అందుకే రకరకాల వాస్తుశిల్పం మనకి ఇక్కడ కనబడుతుంది. ఈ ఆలయ నిర్మాణంలో అనేక వాస్తు రహస్యాలు ఉన్నాయి అనడంలో ఎలాంటి సందేహము అవసరం లేదు. అందులో ముఖ్యమైనది ఈ ఆలయం నీడ. ఈ ఆలయం నీడ నీడ మీ నేల మీద పడనే పడదు అని అంటారు. ఇందులో మహిమలు ఏమీ లేవు. కేవలం నిర్మాణంలో వాడిన టెక్నిక్ అలాంటిది. దీన్ని డిజైన్ చేసిన నిపుణుల నైపుణ్యం అలాంటిది. ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన రాళ్ళ యొక్క అరేంజ్మెంట్ ఆలయ నీడ నేల మీద పడదేమో అనిపించేలాగా భ్రమింపచేస్తుంది. ఈ ఆలయ నిర్మాణ సమయంలో దీన్ని నిర్మిస్తూ ఉన్న రాజరాజ చోళుడు ఈ ఆలయం నేలకూలే ప్రమాదము ఉందా అని ప్రశ్నించినప్పుడు ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుంటున్న ప్రధాన శిల్పి ఆలయం కాదు మహారాజా, దీని నీడ కూడా నేల మీద పడడము సాధ్యం కాదు అని సమాధానం చెప్పినట్లుగా చెప్పుకుంటారు. ఈ ఆలయ నిర్మాణంలో రాళ్లను జోడించడానికి మట్టి, సున్నం, సిమెంట్ వంటి ఎలాంటి బైండింగ్లను వాడలేదు. ఇంత పెద్ద నిర్మాణాన్ని కేవలము రాళ్లను ఉపయోగించి మాత్రమే నిర్మించారు. ఆలయ అలంకరణలో ఉపయోగించినటువంటి రంగులు కూడా సహజమైనవి. పువ్వులు, ఇతర సుగంధ ద్రవ్యాలు, ఆకుల వంటి సహజ సిద్ధమైన ముడి పదార్థాలను ఉపయోగించి తయారు చేసిన రంగులను ఇక్కడి గోడల మీద చిత్రాలను గీశారు.
బృహదీశ్వర ఆలయము రెండు సంస్కృత పదాల కూర్పు. బృహత్ అంటే పెద్ద, భారీ లేదంటే విశాలమైంది అని అర్థము. ఈశ్వర అంటే దేవుడు లేదా ప్రభువు అని అర్థం వస్తుంది. నిజానికి ఈ ఆలయపు ఇది కొత్త పేరు. ఈ పేరును మరాఠాలు పెట్టుకున్నారు. నిజానికి ఇది మొట్టమొదటి పేరు రాజరాజేశ్వర దేవాలయము. రాజరాజ చోళుడు దీనిని నిర్మించడం వలన దీనికి ఆ పేరు వచ్చింది. అక్కడ కనిపించిన శాసనాలను బట్టి పెరియ ఉదయ నాయనార్ అన్నది అక్కడి ఆలయ దేవత పేరు. అతిపెద్ద మూల విరాట్ ఉండడం వలన ఈ ఆలయాన్ని పెద్ద ఆలయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ ఆలయం దాదాపు వెయ్యి సంవత్సరాల పురాతనమైనప్పటికీ ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా ఉంది. అంత గొప్ప ఆర్కిటెక్చర్ నైపుణ్యము మన దేశంలో ఆ రోజుల్లోనే అందుబాటులో ఉంది. గుడి పునాదుల్లోని నేలమాళిక ఇసుకతో నిండి ఉంటుంది. దాని మీద ఏర్పాటు చేసిన తెప్ప వంటి నిర్మాణం మీద మొత్తం కట్టడం అంతా కూడా నిలబడి ఉంటుంది. భారీ భూకంపాలు సంభవించినా కూడా కలిగేటువంటి ప్రకంపనలు ఈ కట్టడానికి ఏమాత్రం కూడా నష్టాన్ని కలిగించలేవు. బృహదీశ్వర ఆలయ నిర్మాణంలో వాడినటువంటి టెక్నిక్ ఒక్కొక్కటి చూస్తూ ఉంటే ఆశ్చర్యము కలగక మానదు. ఈ ఆలయ ప్రాంగణానికి చెందినటువంటి బయటి గోడలు పిరంగి పట్టే అంత విశాలంగా ఉంటాయి. మరాఠాల కాలంలో ఈ ఆలయాన్ని కోటగా ఉపయోగించినట్లు ఆధారాలు ఉన్నాయి. బయటి ప్రహరీలో ఉన్న సన్నటి దారి గుండా ప్రయాణం చేస్తే తిరిగి ఆలయం లోపలికి మరో ద్వారం ద్వారా ప్రవేశించే వీలు ఉంటుంది. బృహదీశ్వర ఆలయం వెలుపలి గోడల్లో ఎనభై ఒక్క రకాల భరతనాట్య భంగిమలు, శిల్పాలు మనకు కనబడుతూ ఉంటాయి. భరతనాట్యం తమిళ సాంప్రదాయ నృత్యము అన్నది మనందరికీ కూడా తెలుసు. గర్భగుడిలోని మూల విరాట్ శివలింగము మన దేశంలోని అతిపెద్ద లింగ రూపము. దీని బరువు ఇరవై టన్నులు. ఈ ఆలయానికి అనేక సొరంగ మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలు ఈ ప్రాంతంలోని ఇతర ముఖ్యమైన దేవాలయాలను అనుసంధానం చేస్తాయి. ఆలయ ప్రాంగణంలో అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం కూడా ఉంటుంది. ఇది కూడా భారతదేశంలోని అతిపెద్ద నంది విగ్రహము. ఈ ఆలయ ఈ ఆలయం ప్రత్యేకతల్లో ఒకటి ఇక్కడి ప్రాంగణ ద్వారాలు ప్రధాన గోపురం కంటే కూడా ఎత్తుగా నిర్మితం అయి ఉంటాయి. దక్షిణ భారత ఆలయ నిర్మాణ శైలికి ఇది భిన్నమైనది అని చెప్పవచ్చు. ఈ ఆలయ సందర్శనకు వెళ్లే వాళ్ళు కొన్ని నియమాలు తెలుసుకోవాలి. ఈ ఆలయ ప్రత్యేకతను పూర్తిగా ఆస్వాదించాలి అంటే ఇక్కడ కనీసం ఒక గంట పాటైన సమయం గడిపేలాగా ప్లాన్ చేసుకోండి. ఉదయాన్నే లేదా సాయంత్రం పూట ఈ ఆలయ సందర్శనకు వెళ్ళడం మంచిది. ఓకే, మరి మీరు ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఇలాగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసము మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.